సరే రైట్. ఈ లోపు రాహుల్ అయ్యర్ గారు ఉన్నారు. రాహుల్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే.
రాహుల్ గారు, మీరు ఎలా చూస్తారు ఈ మస్తాన్ సాయి అలాగే లావణ్య ఎపిసోడ్ ఇప్పుడు నడుస్తూ ఉంది.
ఇప్పుడు వినపడుతుందా అండి? ఇప్పుడు వినపడుతుందండి?
గతంలో రాజ్ తరుణ్కి మీద కేసు పెట్టింది లావణ్య. ఆ వ్యవహారంలో అయితే రచ్చరచ్చ అయింది. కానీ ఆ విషయంలో అయితే మస్తాన్ సాయి కొంత లావణ్యకి అనుకూలంగా కనిపించాడు. కానీ ఇప్పుడు ఆమెనే చంపడానికి ప్లాన్ చేసేంత గొడవ జరిగింది. న్యూడ్ వీడియోస్ కూడా ఆమెను కూడా తన దగ్గర పెట్టుకుని బెదిరింపులకు పాల్పడుతున్నాడనే ఒక ఆరోపణలు అయితే వచ్చాయి. ఎలా చూడాలి?
ఫస్ట్ నుంచి ఆయన సపోర్టివ్గా ఉన్నాడు అనుకోవడం మనం చేసిన పెద్ద మిస్టేక్ అండి. ఆ అమ్మాయి పాపం అయితే నమ్మడం కూడా పెద్ద మిస్టేకే. Because ఏదైతే ఆ ఇష్యూ ఉండిందో వీళ్ళంతా ప్రీ ప్లాన్డ్ గానే ఆ అమ్మాయిని ఇరికించారు అని ఇప్పుడు ప్రూవ్ అయింది. Whatever the audios, whatever the proofs, starting నుంచి ఆ అమ్మాయి ఇలాంటిది, ఆ అమ్మాయి ఇలాంటిది, ఆ అమ్మాయి ఇలాంటిది అని చెప్తూ వచ్చిన వాళ్ళు అడ్డంగా ఇప్పుడు దొరికిపోయేసరికి మళ్ళీ ఆ అమ్మాయి మీద ప్లేట్ ఫిరాయిస్తున్నారు. ఇక్కడ వాళ్ళు ఎప్పుడు ఆ అమ్మాయికి ఎప్పుడు సపోర్ట్ లేదండి. What ever ఎవరినైతే నమ్మి ఆ అమ్మాయి వెళ్ళిందో వాళ్ళే అమ్మాయికి వెన్నుపోటు పడడానికి. అసలు ఆడియో రికార్డింగ్లన్నీ వీళ్ళు ఎందుకు చేస్తారండి? ఎందుకు బయట పెడుతున్నారు వీళ్ళందరూ ఆడియో రికార్డింగ్లు? ఇప్పుడు నేను ఫోన్ మాట్లాడుతున్నాను, నా ఫ్రెండ్ అని నేను మాట్లాడతాను, నా రికార్డింగ్ మీరు ఎందుకు రికార్డ్ చేసుకోవాలి? యాజ్ అ ఫ్రెండ్గా ఏ కారణంగా రికార్డ్ చేసుకోవాలి వాళ్ళు? ఒక అమ్మాయి మాట్లాడింది.
ఏదో దురుద్దేశం ఉంటేనే చేసుకుంటారు.
ఇప్పుడు ఏదైనా స్వలాభం కోసం వాళ్ళు ఆలోచిస్తేనే రికార్డ్ చేసుకోవాలి కదా.
అవును.
సెకండ్ థింగ్, ఈ అమ్మాయి తప్పు చేసిందా ఈ అమ్మాయి తప్పు చేయలేదా అని పక్కన పెడితే నిన్ను నమ్మి నీతో ఫోన్ మాట్లాడింది. ఇంకొకటి, పాత విషయాలన్నీ చూస్తే ఎప్పుడు లావణ్య గారి వీడియోలు ఏం చూపించలేదు. ఎవరైతే ఆ ఎక్స్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు వాళ్ళ ఫోన్లలో వీడియోలు చూపించారు. లావణ్య ఇలా రాజ్ తరుణ్ ఇలా అనింది, లావణ్య ఇలా మస్తాన్ సాయితో ఇలా ఉంది, లావణ్య ఇంకొకరితో ఉంది, లావణ్య ఫలాన్ వాళ్ళతో ఉంది, లావణ్య ఇలా చేసిందని. ఎప్పుడైనా లావణ్య మొబైల్లో చూసారు ఇలాంటి వీడియోలు? మీరు ఎందుకు రికార్డ్ చేశారు? నాలుగు గోడల మధ్య జరిగింది గొడవ రాజ్ తరుణ్కి లావణ్యకి, అవి వీడియోలు ఎందుకు రికార్డ్ చేశారు? For what reason? ఎందుకు వీడియోలు రికార్డ్ చేయాలి? నాలుగు గోడల మధ్యలో జరిగింది కదా.
అవును.
ఇప్పుడు నాలుగు గోడల మధ్య ఒక అబ్బాయి చేశాడు అనుకోండి, ఆ రికార్డింగ్ చేస్తే నా రికార్డింగ్ తీస్తావా అని గొంతు పట్టుకొని అడుగుతారు. అదే అమ్మాయి చేసినప్పుడు ఈ అమ్మాయి అడగడంలో తప్పు లేదు అనేది నా పాయింట్. సెకండ్ థింగ్, ఇప్పుడు ఈ అమ్మాయి అంత ధైర్యంగా వెళ్ళి నవంబర్లో హార్డ్ డిస్క్ తీసుకొచ్చి ఒకవేళ ఆ అమ్మాయి గుట్టు రట్టవుతుందేమో అని అంటే ఆ అమ్మాయి హార్డ్ డిస్క్ ని ఎప్పుడో ధ్వంసం చేసి ఉండాలి. లేదా గుంటూరు నుంచి హైదరాబాద్కి వచ్చే ప్లేస్లో కానీ, లేదా హైదరాబాద్లోని ఇంకెక్కడైనా తీసుకొచ్చుంటే ఎన్నో కాలువలు ఉన్నాయి, ఎన్నో దాంట్లో ఉన్నాయి, లేకపోతే కాల్ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. జనవరి 31 నైట్ వాడు వచ్చి గొడవ చేసేంత వరకు ఈ అమ్మాయి పెట్టుకోవాల్సిన పని లేదు. అబ్బాయి చెప్పింది ఏంది నిన్న, మా వైఫ్తో నేను 2017లో హనీమూన్కి వెళ్ళిన వీడియోలు ఉన్నాయి, దాంట్లో ఈ అమ్మాయి నిజాలు ఎక్కడ బయటపడతాయా అని చెప్పి ఈ అమ్మాయి అలా ప్రవర్తిస్తుంది, దాంట్లో అవేం లేవు అన్నారు. సరే సరే వెయిట్ వెయిట్, నేను ఇంకో ఆడియో రిలీజ్ చేస్తాను అని చెప్పి ఆడియో రిలీజ్ చేసింది పలానా ఎక్స్ ఇంకో పర్సన్ తో. వీళ్ళిద్దరు మాట్లాడుకున్నది ఏంటి, అమ్మాయిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలి, ఆ అమ్మాయిని ఇంకేదైనా చెయ్యాలి, ఆ అమ్మాయిని మర్డర్ ప్లానా లేకపోతే మన గుట్టంతా బయట పెట్టేస్తున్నా వీళ్ళకి భయం వేసిందా, సెల్ఫ్ భయం వేసి మాట్లాడుతున్నారు తెలియదు. కానీ ఒక అమ్మాయిగా క్యారెక్టర్ అసాసినేషన్ చేయాల్సిన అవసరం లేదు. నీ దగ్గర నిజంగా ఆ పర్సన్ ప్రూఫ్లు ఉంటే నువ్వు వెళ్ళాల్సింది పోలీస్ స్టేషన్కి, మీడియాకి కాదు. ప్రూఫ్లన్నీ పట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా మీద నెగిటివ్ ఆరోపణలు చేస్తుంది, నాకు సోషల్ డ్యామేజ్ చేస్తుంది, నా ఇమేజ్ డ్యామేజ్ చేస్తుందని నువ్వు పోలీస్ స్టేషన్కి ఎక్కాలి. మీడియా ఉంది కదా అని మైక్ ముందుకు వచ్చి ఆడియో రికార్డింగ్లని చూపించి ఒక అమ్మాయి క్యారెక్టర్ అసాసినేషన్ ఎలా చేస్తారు? నిజంగా అమ్మాయి తప్పు చేస్తుంటే పోలీసులు నిర్ధారిస్తారు కదా. 140 గ్రాముల అమ్మాయి ఇంట్లో దొరికింది అంటున్నారు, ఎలా దొరికింది 140 గ్రాములు? అంత ఎగ్జాక్ట్గా ఆ టైంకి పోలీసులు ఎట్లా వచ్చారు అమ్మాయి ఇంటికి? ఎవరు కంప్లైంట్ చేశారు? ఎవరు ఫోన్లు చేశారు? ఇవన్నీ ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకు ఒకవైపే చూస్తున్నారు? నాణ్యానికి ఇంకో వైపు కూడా చూడాలి కదా. తప్పు ఇద్దరు వైపు ఉంటది కదండి. నేను అమ్మాయి తప్పు చేయలేదని అనట్లా, తప్పు రెండు వైపులో ఉంటది కదా. అసలు కేసు అమ్మాయి ఏం పెట్టింది, ఇప్పుడు మాట్లాడుతున్నది ఏంటి, చూపించే ఆడియో లీకులు ఏంటి? అండ్ ఇంకొకటి అండి, నిన్న ఆ సోకాల్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పింది ఏంటి, జర్నలిస్టులతో కలిపి ఒక పబ్బులో, జర్నలిస్ట్తో కలిపి ఒక పబ్బులో వీళ్ళు మాదక ద్రవ్యాలు పుచ్చుకుంటుంటారు, వాళ్ళని పట్టుకోవాలి అంటే జర్నలిస్టులు అందరూ కలిపా? Why you are using journalism here? పేర్లు చెప్పలేమా ఎవరా జర్నలిస్ట్ అనేది? రాదా? నెక్స్ట్, పోలీస్ వాళ్ళు కూడా ఇంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, పోలీస్ వాళ్ళతో రెడ్ హనీ ట్రాప్ చేసింది ఒక పెద్ద పోలీస్ అధికారి. నీ దగ్గర ఆ పేరుంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి, ఆర్ఎల్స్ నీకు తెలిసిన ఎస్పీ దగ్గరకు, డిఎస్పీ దగ్గరకు వెళ్ళి రాంగ్ ఇన్ఫర్మేషన్ నా మీద ప్రొవైడ్ చేస్తూ నా మీద కేసు పెట్టింది, ఇదిగోండి ప్రూఫ్లు అని సబ్మిట్ చేస్తే ఈ రోజు అమ్మాయి కూడా కేసులో ఉండేది కదా. అర్థమవుతుందా అండి మీకు?
అవును.
ఆ అమ్మాయి తప్పు చేస్తుందా లేదా అనేది పక్కన పెడితే ప్రతిదానికి నువ్వే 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 అని ఆ అమ్మాయిని ఇంకెంతకాలం నొక్కుతారు? జరిగిపోయింది. రాజ్ తరుణ్ గారికి అమ్మాయికి ఉండే ఇష్యూ అయిపోయింది. ఆ అమ్మాయి మీద ఏదో 140 గ్రామ్స్ డ్రగ్ కేసు ఏదో నడుస్తుంది
కానీ ఇప్పుడు లావణ్య ఏం చెప్తుందంటే రాజ్ తరుణ్ విషయంలో రాజ్ తరుణ్తో విడిపోవడానికి ప్రధాన కారణం ఇప్పుడు మస్తాన్ సాయి అని చెప్తుంది.
ఆబ్వియస్గా, ఎందుకంటే అప్పుడు ఆయన క్లెయిమ్ చేశాడు కదా.
అవును.
ఆయన ఫస్ట్ టైం అండి, ఫస్ట్ టైం రాజ్ తరుణ్ గారు మీడియాతో మాట్లాడినప్పుడు నాకు అమ్మాయికి విభేదాలు వచ్చాయండి, నాకు అమ్మాయి సపోర్ట్ చేసింది, అమ్మాయి గురించి పాజిటివ్గా చెప్పి మా ఇద్దరి మధ్యన సో అండ్ సో రీజన్స్ వల్ల మేము విడిపోయాము అన్నప్పుడు ఎవరైతే బయటకి ఆయన తరఫున వచ్చి మాట్లాడారో వాళ్ళు బయట పెట్టినట్టు మస్తాన్ సాయి గారితో ఈమె క్లోజ్గా ఉండడము, రిలేషన్గా ఉండింది అని ఆరోపణలు చేసి దీని కారణంతోనే విడిపోయారు అని వీళ్ళు ప్రూవ్ చేసిన దానికి ఆ అమ్మాయి ఇప్పుడు ప్రూఫ్లతో సహా బయట పెట్టింది. నన్ను కావాలని ఇమేజ్ డ్యామేజ్ చేశారు, ఇమేజ్ డ్యామేజ్ చేయడానికి నాకు నా భర్తకి సో కాల్డ్ ఎక్స్ హస్బెండ్ దెబ్బతినింది అని
కానీ అప్పుడు రాజ్ తరుణ్ కొన్ని ఆరోపణలు చేసినప్పుడు కూడా లావణ్య మస్తాన్ సాయికి ఇద్దరికి ఎఫ్ఐఆర్ ఉంది అన్న విషయం కూడా రాజ్ తరుణ్ డైరెక్ట్గానే మీడియాలో చెప్పడం జరిగింది అప్పుడు.
అదే చెప్తున్నాను. ఆ ఎఫ్ఐఆర్కి సంబంధించిన ప్రూఫ్లు తీసుకొచ్చారు, కానీ సో కాల్డ్ పీపుల్ ఆయన తరఫున వచ్చిన వాళ్ళు రాజ్ తరుణ్ గారు ఎందుకు చూపించలేదు? కేసు పెట్టింది ఎవరి మీద? అమ్మాయి వెళ్ళి వైఫ్ అండ్ హస్బెండ్ మీద జరిగిందండి. అబ్బాయి నా హస్బెండ్ అని క్లెయిమ్ చేస్తూ ఈ అమ్మాయి గుళ్ళో పెళ్లి చేసుకున్నాము, అతను నాతో ఉండట్లేదు, సమ్ ఎక్స్ పర్సన్ తో ఉంటున్నాడు, నాకు నా హస్బెండ్ కావాలని అమ్మాయి ఫస్ట్ కేసు పెట్టింది. అది this is the primary thing.
అవును.
ఈ ప్రూఫ్లు ఎవరైతే చూపిస్తున్నారో మస్తాన్ సాయితో అఫైర్ ఉందని, ఇంకొకరితో ఫోన్లో మాట్లాడిందని, ఆ బ్లూ కలర్ డ్రెస్ వేసుకొని నగ్నంగా మాట్లాడుతుంది, ఆ అబ్యూజివ్ లాంగ్వేజ్ తో మాట్లాడుతుంది, ఇవన్నీ చూపించాల్సింది రాజ్ తరుణ్ గారు. ఎందుకంటే కేసు పెట్టింది వాళ్ళ మీద. నేను ఉత్తముండండి, చూడండి ఈ అమ్మాయి ఇలాగా అని ఆయన చూపించాలి. వీళ్ళందరూ ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారు? అసలు వీళ్ళందరూ ఎందుకు ఈ అమ్మాయిని ఇంత టార్గెట్ చేస్తున్నారు? ఆయన చెప్పాడా మీరు మాట్లాడండి వకాల్తా పుచ్చుకొని ఏమైనా అటార్నీ రాయించాడా మీరు మాట్లాడండి అని? సెకండ్ థింగ్, ఈ వీడియోలన్నీ ఎవరు చూపించాలి సార్? రాజ్ తరుణ్ గారు చూపించాలి.
అవును.
సో అండ్ సో రిలేషన్ ఉంది మస్తాన్ సాయికి ఈమెకి, సో అండ్ సో డ్రగ్స్కి అలవాటు ఉంది అమ్మాయి, సో అండ్ సో డ్రగ్స్ వేరే వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా ఈ అమ్మాయి బలవంతంగా ఇచ్చిందన్న వీడియోలు ఆయన క్లెయిమ్ చేయాలి వచ్చి. ఇప్పుడు నేను నా ఫ్రెండ్ గురించి మాట్లాడితే నా ఫ్రెండ్ ఇలాంటి వాడండి, నా ఫ్రెండ్కి సపోర్ట్ చేస్తా, కానీ ఆ ఎక్స్ పర్సన్కి సంబంధించిన వీడియోలు నేను చూపిను, నా ఫ్రెండ్ చూపిస్తాడు, ఇది కూడా చూపి నువ్వు అని చెప్పి. నువ్వు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వెందుకు ఇరుక్కుంటున్నావు మధ్యలో?
Right.
So the point entire thing is, Lavanya ఇక్కడ క్లీన్ చిట్టా కాదా అని పక్కన పెడితే లావణ్య గారి మీద ఆరోపణలు చేయాల్సింది ఆయన ఎక్స్ హస్బెండ్. ఇప్పుడు ఏదైతే మస్తాన్ సాయి గారికి సంబంధించిన డిస్క్, హార్డ్ డిస్క్ అనేది అమ్మాయి చూపించిందో అందులో
ఎక్స్ హస్బెండ్ అంటే మీరు రాజ్ తరుణ్ గారిని అంటున్నారా?
సార్ సార్
రాజ్ తరుణ్ గారిని అంటున్నారా ఎక్స్ హస్బెండ్ అంటే?
ఈ ఆరోపణలన్నీ చేయాల్సింది అమ్మాయి క్లీన్ చిట్టా కాదా అని ఏదైతే
అంటే ఎక్స్ హస్బెండ్ అంటే యాక్చువల్గా రాజ్ తరుణ్కి తనకి పెళ్లి కాలేదని రాజ్ తరుణ్ కూడా చెప్పాడు కదా.
That is what అండి. ఏది మాట్లాడినా కూడా ఆయన ఏమన్నాడు, మేమిద్దరం రిలేషన్ లో ఉన్నామనే చెప్పాడు కదా, కొన్ని ఏళ్ళు మేము దూరంగా ఉంటున్నామని చెప్పాడు.
అవును. మళ్ళీ హస్బెండ్ ఆవిడ కదా అలా అయితే రిలేషన్లో.
ఆ what ever, అదే దానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్ని కూడా రాజ్ తరుణ్ గారు సబ్మిట్ చేశాను నేను అని చెప్పాడు. కానీ ఏవైతే ఈ అమ్మాయి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ మాట్లాడుతున్నవి మెయిన్ పర్సన్ గా ఆయన చెప్పాలి, కానీ వీళ్ళు చెప్పడానికి లేదు. ఇప్పుడు ఈ అమ్మాయి మస్తాన్ సాయి మీద క్లెయిమ్ చేసింది, ఏమని క్లెయిమ్ చేసింది? ఈ రోజు వెళ్ళి కేసు పెట్టింది, నన్ను డ్రగ్ కేసులో కావాలని ఇరికించడానికి ఇది ప్రూఫ్ అండి, నన్ను డ్రగ్ కేసులో ఇరికించడానికి ఇది ప్రూఫ్. సెకండ్ థింగ్, అబ్బాయి 300 వీడియోలు 400 వీడియోలు అమ్మాయిలతో అసభ్యకరంగా మాట్లాడి ఫోన్ ట్రాపింగ్ చేసి ప్రముఖ హీరోలు ప్రముఖ వ్యక్తులు అన్ని ట్రాపింగ్ చేసి బెదిరించి, నన్ను కూడా బెదిరించి నాకు కూడా నా స్వలాభానికి వాడుకున్నాడు. నేను పలానా మ్యారేజ్కి వెళ్తే నేను బట్టలు మార్చుకుంటున్నా అన్నారు.
అంటే ఇక్కడ ఒక విషయం అండి, మామూలుగా అయితే గతంలో రాజ్ తరుణ్ మస్తాన్ సాయి మీద లావణ్య మీద ఆరోపణలు చేసినట్టుగానే ఈమె న్యూడ్ వీడియోస్ కూడా అందులో ఉన్నాయట. మరి అంటే వాళ్ళిద్దరూ ఎఫ్ఐఆర్ ఉందన్న విషయం ఇక్కడ తేటతెల్లమైంది. ఈ విషయం మరి రాజ్ తరుణ్ అమాయకుడని అనుకోవచ్చా మరి?
రాజ్ తరుణ్ అమాయకుడు అనుకోవచ్చా అంటే, because see when he is not speaking anything, రెండు విషయాలకు అర్థం చేసుకుంటాం. ఆయన ఏం మాట్లాడట్లేదు అంటే ఆయన సైడ్ నిజాయితీగా ఉంది కాబట్టి మాట్లాడట్లేదు అనుకోవచ్చు. రెండోది, నేనేమైనా మాట్లాడితే మళ్ళీ నేనే నా కెరియర్కి ఏమైనా ఇబ్బంది ఉంటే అవుతుందేమో ఏమైనా అని కూడా అనుకోండొచ్చు.
అంటే ఈ ఎపిసోడ్లో తను లేను కదా అనే.
అది కోర్టు తెలుసుకుందాం. He's going very legally అండి. నేను ఇక్కడ రాజ్ తరుణ్ తప్పు ఉందని మాత్రం అనను. He's going very legally, let him solve his problem. కానీ ఇక్కడ నేను మాట్లాడేది ఏంటంటే మొత్తం ఈ అమ్మాయి అని so and so X people అంతా వచ్చి మాట్లాడడం అనేది చాలా తప్పు.
రైట్.